Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ నేను ఆలు మటన్ కర్రీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మటన్, ఆలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు ఆ ఆలు మటన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, పదండి.
దీంట్లో ఇప్పుడు నేను నాలుగు గంటల నూనె వేస్తున్నాను. ఒక యాలక్కాయ, రెండు లవంగాయలు వేసేసాను, రెండు బిర్యానీ ఆకులు. దీంట్లో ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేసేసుకుంటున్నా. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నా. కారం వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నా. ఇప్పుడు నేను దీంట్లో బంగాళదుంపలు అనేవి వేసేసుకుంటున్నాను, కట్ చేసుకొని పెట్టుకున్నవి. బంగాళదుంపలు ఉడకడం కోసం నేను ముందే కొన్ని వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనిచ్చుకుందాం మూత పెట్టుకొని. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కూర అనేది వేసేసుకుందాము. మటన్ కూర అంతా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం అనేది కలిపేసుకుందాము.
ఇప్పుడు మూత పెట్టుకొని మనం పది నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. అనేది మగ్గిపోయింది. ఇక్కడ మనం గ్లాస్ వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కూర అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొబ్బరి అనేది వేసుకుందాము. కొబ్బరి అనేది వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అది అయిపోయింది. దీంట్లో కొంచెం మనం గరం మసాలా వేసుకుందాము, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మొత్తం అనేది ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఆలు మటన్ కర్రీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ కర్రీ అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కింద కామెంట్ చేయండి. Thank you.